గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల ప్రచారానికి సూపర్ ఫినిషింగ్ ఇచ్చినటువంటి వేంపల్లె మరియు వేంపల్లె పరిసర గ్రామ ప్రజలకందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు తెలిసి వేంపల్లిలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ జరగడం, ఇంత పెద్ద ఎత్తున ప్రజలు రావడం ఇదే మొట్టమొదటిసారి అని చెప్పి నేను అనుకుంటున్నా. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వక్తలంతా కూడా వేంపల్లిలో జరిగినటువంటి అభివృద్ధి గురించి చెప్పారు. అభివృద్ధి గురించి ఒక రెండు మాటలు. ఈరోజు ఈరోజు జరుగుతున్న దయచేసి ఈరోజు జరిగినటువంటి అభివృద్ధి ఒక పక్క అయితే జరగాల్సినటువంటి అభివృద్ధి చాలా ఉంది వేంపల్లికు. ఏ గ్రామమైనా ఏ మండలమైనా అభివృద్ధి చెందాలంటే నిధులు కావాలా, డబ్బిచ్చే దమ్మునటువంటి నాయకుడు కావాలా. ఈరోజు ఇంత అభివృద్ధి, ఈరోజు రవికుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ జరిగాయంటే కేవలం మన ప్రాంతవాసి ముఖ్యమంత్రి కాగలిగినాడు కాబట్టి, ఆయనకు అండగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి ఇంతవరకు జరిగాయి. ఈరోజు పెద్ద ఎత్తున ఈ రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు, స్కూల్ కార్యక్రమాలు, హాస్పిటల్ కార్యక్రమాలు, ఫైర్ స్టేషన్ కార్యక్రమాలు, under ground under ground drainage కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉంటే, కాలేజీల నిర్మాణం, మన డిగ్రీ కాలేజు, ఆ తర్వాత ఉర్దూ ఉర్దూ కాలేజీ ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ జరగాల్సినటువంటి కార్యక్రమాలు ఇంకా అనేకమైనటువంటి ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి డబ్బులు కావాలా? వేరే పార్టీ వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే నూట డెబ్బై ఐదవ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పులివెందుల నూట డెబ్బై ఐదవది అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇది మొట్టమొదటి నియోజకవర్గం అవుతుంది, నెంబర్ వన్ నియోజకవర్గం అవుతుంది. కాబట్టి ఈ తేడాను మనం గుర్తుపెట్టుకోవాలా. అభివృద్ధి పనుల గురించి చాలా మంది మాట్లాడారు, అభివృద్ధి పక్కన పెడదాం, రాజకీయం గురించి ఈరోజు మాట్లాడాలా.
ये तो सीनियर लीडर सीनियर लीडर क्या करें? सीनियर लीडर सीनियर लीडर
నీచమైనటువంటి వ్యక్తులు నికృష్టమైనటువంటి చేష్టలతో ఏ రకంగా ఏ రకంగా గుంపులు గుంపులుగా మన మీదికి వస్తున్నారో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి.
గుంపులు గుంపులుగా ఎవరు వస్తారన్నా గట్టిగా చెప్పండి, గుంపులు గుంపులుగా ఎవరు వస్తారు? మరి మన సింహాన్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం లేకుండా మూడు పార్టీలు రాష్ట్రంలో జతకట్టాయి. Telugu Desam party, Janasena party, B J P party, మూడు పార్టీలు జతకట్టాయి ఈరోజు మన నాయకుల మీద. కానీ వాళ్ళకు తెలిసిపోయింది, ఈ ముగ్గురి శక్తి సరిపోలా, ఈ ముగ్గురి శక్తి సరిపోక ఈరోజు ఒక కొత్త శక్తిని తీసుకొని వచ్చారు.
बात बात करता नहीं समिलम्मा जागा समिलम्मा जागा
ఎంత నీచమైనటువంటి నికృష్టమైనటువంటి చేష్టలంటే, దేశంలో ఏమో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ వైరము వాళ్ళిద్దరూ కొట్లాడుతున్నా అని చెప్తారు. కానీ ఇక్కడ పులివెందులకు వస్తే, కడపకు వస్తే ఈ Congress party, B J P, Telugu Desam, Janasena అందరూ కలుసుకున్నటువంటి మన నాయకుల మీద దండయాత్ర చేస్తున్నారా లేదా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
M P M P M P
Chandrababu నాయుడుకు క్రెడిబిలిటీ లేదు, విశ్వసనీయత లేదు. ఆయన చెప్పేటువంటి మాటలను నమ్మేటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరు. కాబట్టి కొత్తగా నికృష్టమైనటువంటి చేష్టలు, పచ్చని కుటుంబంలో చిచ్చు పెట్టే రకంగా తీసుకొని వచ్చి ఈరోజు లేనిపోని అబద్ధాలన్నీ మాట్లాడుతున్నారు. దానికి తోడు రెండు పేపర్లు, ఆంధ్రజ్యోతి, ఈనాడు. మీరు చూశారు కదా, ఈ ఆంధ్రజ్యోతి, ఈ ఈనాడు తెలుగుదేశం పార్టీ పాంప్లెట్లు, అవునా కాదా సోదరులారా మీరు చెప్పండి. కానీ ఈరోజు పేపర్ చూస్తే వాళ్ళు కూర్చొని శీర్షికలు శీర్షికలు, పేజీలు పేజీలు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి రాస్తారు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పాలనుకున్నాను, ఇరవై ఏడు సంవత్సరాలుగా రాజశేఖర రెడ్డి కుటుంబం పైన పోటీ చేసినటువంటి వ్యక్తిని నేను.
बोलता वो खबला में खाता
కానీ కానీ నేను ఇంతవరకు ఇంతవరకు ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఒక్క రోజు కూడా అవినాష్ రెడ్డి గురించి కానీ భాస్కర్ రెడ్డి గురించి కానీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడి చేసేట్టు ఎక్కడైనా విన్నారన్న మీరు ఎవరన్నా చెప్పండి, మనసు విప్పి చెప్పండి.
बाथरूम भी ये बात बोला ना झंडा में ये बात बोला
ఒక అహింసావాదంతో వచ్చినటువంటి ప్రతి సమస్యను ఏ రకంగా పరిష్కారం చేయాలా, నిర్విరామంగా పది మంది పిఎలు పెట్టుకొని ఎవరు అర్జీ ఇచ్చినా ఫోన్ నంబర్ నోట్ చేసుకొని పని చేసేటువంటి ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి గారు.
వీడతారు ఆడే
అవునా కాదా? ఏ రోజైనా ఈరోజు వేంపల్లె నడిబడ్డు నుంచి సవాలు చేసి విసురుతున్న పులివెందుల్లో కానీ కడపలో కానీ ఏ రోజైనా అవినాష్ రెడ్డి కూర్చొని పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసి ప్రత్యర్థులను లోపల పెట్టమని చెప్పినటువంటి సందర్భాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఏ రోజైనా అవినాష్ రెడ్డి కూర్చొని హత్యలు చేయండి, నేను మీకు అండగా ఉన్నానని చెప్పి ఎక్కడన్నా చెప్పారా? మీరు ఎవరైనా ఆలోచన చేయండి. మరి అటువంటి స్వచ్ఛమైనటువంటి నాయకునికి, నిజాయితీ కలిగినటువంటి నాయకునికి, ప్రజల పట్ల ప్రేమ ఉన్నటువంటి నాయకునికి ఈరోజు బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు ఎక్కడైనా మహాత్మా గాంధీ నేరాలు చేస్తారంటే మీరు నమ్ముతారా? నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, శాంతికి చిహ్నం అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నటువంటి నేను ఈరోజు సర్టిఫికేట్ ఇస్తున్నా. తర్వాత ఎవరితో చర్చ చేసేదానికైనా నేను సిద్ధంగా ఉండా. అవినాష్ రెడ్డి గారు ఎటువంటి నేరం చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు కాదు. కొంతమంది నేరం కుట్ర చేసి అనవసరంగా ఇది తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో, ఈ యొక్క హత్యా నేరాల్లో ఇరికించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరందరూ అదంతా కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి షర్మిలమ్మ పిసిసి అధ్యక్షురాలు, ఇక్కడ క్యాండిడేట్లు పెట్టారు, ఏడు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు పెట్టారు. పులివెందులలో పెట్టేటువంటి క్యాండిడేట్ గురించి నిన్ననో మొన్ననో వేంపల్లికి వచ్చింది. ఎక్కడైనా ఇక్కడ నిలబడినటువంటి ధ్రువకుమార్ రెడ్డికి ఓటేమని చెప్పి అడిగిందా సోదరులారా? అంటే మ్యాచ్ ఫిక్సింగ్, అంటే మ్యాచ్ ఫిక్సింగ్. ఒక ఓటు తెలుగుదేశంకి వేయాలంట, ఒక ఓటు షర్మిలాకి వేయాలంట. అదే రకంగా మా బీటెక్ రవి ఉన్నాడు, ఏ రోజున కూర్చొని ఇక్కడ వచ్చి భూపేష్ రెడ్డికి భూపేష్ రెడ్డికి ఎంపీకి ఓటేమని చెప్పి అడిగాడు సోదరులారా? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. సరైనటువంటి సమయంలో మన్నాడు పోలింగ్ జరుగుతూ ఉంది, ఎక్కువ సమయం కూడా లేదు. ఇంకా అవినాష్ రెడ్డి గారు మాట్లాడాలా? ఒకటే ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోండి, కుట్రపూరితమైనటువంటి రాజకీయాలకు, ప్రజలు సంతోషం ఉంటే సంతోషాన్ని దూరం చేసేటువంటి రాజకీయాలకు మనం అందరం కూడా తగిన శాస్తి చెప్పాలా, బుద్ధి చెప్పాలా. ఎల్లుండి జరిగేటువంటి ఎల్లుండి జరిగేటువంటి పోలింగ్ లో మొట్టమొదటి ఈవీఎంలో మరి మన జగన్మోహన్ రెడ్డి గారిది number one symbol, number one పైన బటన్ ప్రెస్ చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని, అదే రకంగా పార్లమెంటుకు వచ్చేటువంటి ఈవీఎంలో కూడా నంబర్ వన్ కూడా మళ్ళా మందే, ఈవీఎంలో మందే, రేపు వచ్చే ఓట్లు మనమే.
కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా అవినాష్ రెడ్డి గారిని గెలిపించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, అది ఎప్పుడు కూడా తప్పదు, అది అది గోడ మీద ఆల్రెడీ రాసి పెట్టారు. అయినా ఒక ఫార్మాలిటీగా చెప్తున్నాను, సమయం తక్కువ ఉంది. మరి అవినాష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. జై జగన్.